ఎలక్షన్కి ఒక వారం 10 రోజులు ముందు వాళ్ళ మనసు ఎందుకు మారుతుంది? అది డబ్బుగా, ఆ మందు బిర్యానీగా అట్లా అయిపోయింది. ఈరోజు జనాలు ఎవరు ఆలోచించట్లేదండి. ఈరోజు జనాలను ఏమంటారంటే, నిజమైన మనకి న్యాయం జరగాలంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని క్యాస్ట్ అందరికి సమానంగా ఉండాలి. సెక్యులరిజం, నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. ఈరోజు నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి 46 సంవత్సరాలు అయిపోయింది నాకు. నేను హిందువే, కానీ నేను హిందువుల మట్టు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ముస్లిం ఉన్నాడు, క్రిస్టియన్ ఉన్నాడు, నా టెక్నీషియన్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. సో నాకు అందరూ కావాలి. నేను హిందూ చెప్పి నేను హిందూ కావాలంటే ఎట్లా? నేను మామూలు మనిషి, ఏమి నాకు సినిమా బ్యాకింగ్ లేదు, ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఏమీ లేదు. ఈరోజు నన్ను ఒక పెద్ద హీరో చేశారు, 800 సినిమాలు చేశాను, 46 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నాను, 100 సినిమాలు తెలుగులో హీరోగా చేశాను, 50 సినిమాలు తమిళ్లో. ఎవరి వల్ల? టెక్నీషియన్స్ వల్ల. ఆ టెక్నీషియన్స్లో, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అందరికీ న్యాయం జరగాలి, అందరికీ ఇది ఉన్నాయి. అందుకే నేను ఇప్పుడు నా ఒక మెసేజ్, నేను ఈసారి నేను ఇక్కడ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటే, మీరు అందరూ బాగుండాలని నా కోరిక. ఎందుకంటే మీ వల్లనే నేను ఈసారి మీరు దయచేసి మీరు ఎవరు మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు తోడుగా ఉంటున్నారు. అర్ధరాత్రి వచ్చి మీరు తలుపు కొడితే, వాళ్ళ తలుపు కొడితే అది పోలీస్ స్టేషన్ అయినా సరే, రైల్వే స్టేషన్ అయినా సరే, హాస్పిటల్ అయినా సరే వస్తారా? మీకు వరదలు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు మీ సాయం చేస్తున్నారా? మీ పిల్లల భవిష్యత్తు అంటే విద్య విషయంలో, లేదా ఇంట్లో ఉన్న వైద్య విషయానికి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం వేరే, డిస్ట్రిక్ట్ వేరే, సిటీ వేరే, అన్నిటికీ తేడా ఉంది. కాబట్టి మీకు ఎవరు, మీకు అంటే అక్కడ మతం, కులం దయచేసి చూడబాక. మీకు ఎవరు పనిచేస్తారు, మీ ఊరిని ఎవరు చూసుకుంటారు, గ్రామీణ ప్రాంతానికి మీ ఊరిని ఎవరు చూసుకుంటారు, ఎవరికి తెలివితేటలు ఉంది, మీరు హ్యాపీగా ఉండండి. పిల్లల విద్య విషయం, మీ వైద్య విషయం, మీ ఆదాయం, మీ ఎంప్లాయ్మెంట్, మీ ఇల్లు, మీకు వరదలైనా వచ్చినప్పుడు ఇబ్బంది అంటే నేను చెప్పేది వ్యవసాయం వాళ్ళు, అది మీరు చూసుకోండి. కానీ మీకు ఎందుకంటే ఈరోజు పార్టీలు మారుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీజేపీ పార్టీ అన్నప్పుడు, అంటే ఉదాహరణకి నేషనల్ పార్టీ గురించి మాట్లాడుతున్నాను, బీజేపీ పార్టీ అన్నప్పుడు అది ఒక హిందూ పార్టీ అని అంటున్నారు. వాళ్ళేమో లేదు, మేము హిందువులు కాదు, మేము ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా మేము అందరికీ చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ జరగట్లేదు, వాళ్ళు చెప్పింది చూపించట్లేదు. చూపించండి, మీరు హిందూ పార్టీయే కాదు, మీరు Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist అందరికీ మీరు న్యాయం చేస్తారని చూపించండి.